ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఎవరి మనసైతే చాలా సున్నితంగా ఉంటుందో, ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఎంతో భయపడుతూ ఉంటారో వాళ్ళ కోసం ఈ సందేశం చెప్తూ ఉన్నారండి. ఈరోజు సందేశంలో అలాంటి తన బిడ్డలందరికీ కూడా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది తల్లి, మరణం దాని పరిష్కారం కాదు అని బాబాగారు అంటూ ఉన్నారండి. కొంచెం జాగ్రత్తగా బాబాగారు చెప్పే మాటలన్నీ కొంచెం శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. మీ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అసలు తన బిడ్డల కోసం బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఈ సందేశంలో పూర్తిగా విని తెలుసుకుందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, జీవితంలో ఉన్న కష్టాలకు సమస్యలకు పరిష్కారం మరణం కాదు. నీ కష్టాన్ని ధైర్యంగా ఎదిరించి దానిని గెలవాలి. గెలవగలను అనే నమ్మకాన్ని పెంచుకోవాలి. నీ నమ్మకమే విజయానికి మొదటి అడుగు అవుతుందమ్మా. ఈ మొదటి అడుగు మాత్రమే కొంచెం కష్టమవుతుంది తల్లి, మిగతా అంతా చాలా సులువుగా ఉంటుంది. ఎక్కడైతే చీకటి ఉంటుందో అక్కడ వెలుగుని నింపటానికి నేను అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటాను. నా బిడ్డలకు తోడుగా నీడగా నేనుంటాను తల్లి. నా బిడ్డవైన నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. నువ్వు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో అయినా సరే నేను నీకు తోడుగా ఉండి నీకు కావాల్సింది నీకు అందిస్తాను. దానికి నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నాపై నమ్మకంతో ఉంటూ నువ్వు చేసే పనిపై శ్రద్ధ పెట్టాలి. అంతే తల్లి, కేవలం ఈ పని చేయి చాలు. నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉండి నీ ప్రతి పనిలో నీకు విజయం కలిగేలా ఆశీర్వదిస్తాను. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డా?
బురదలో పుట్టినా కానీ కలువ పువ్వు దాని స్వభావాన్ని మార్చుకోదు తెలుసా? దాని స్వచ్ఛతను అది వదులుకోదు. అలానే నువ్వు కూడా ఎవరో ఏదో అన్నారని నీ మంచిని, నీ కర్తవ్యాన్ని వదిలిపెట్టకు. నీ పని నువ్వు చేసుకో. నువ్వు పూర్తిగా ప్రయత్నించినా కూడా ఓడిపోతే అప్పుడు నువ్వు నా దగ్గరికి తిరిగిరా. నా పూర్తి సహకారం నేను నీకు అందిస్తాను. అంతేకాని మధ్యలో వదిలేసి పారిపోయి వస్తే నేను నిన్ను చూసి ఎలా బాధపడతాను చెప్పు. కాబట్టి నమ్మకంతో నీ పనిని చెయ్యి, మిగతాది నీ తండ్రి చూసుకుంటాడమ్మా. నువ్వు ఒక్క విషయం గుర్తించుకో, కోపం వలన ఏ సమస్యకి కూడా పరిష్కారం దొరకదు. పైగా ఆ కోపం వలన నీకు ఇంకా కఠినమైన పరిస్థితులు ఏర్పడతాయి. కోపం, అహంకారం ఎప్పుడైతే నర నరాల్లో జీవిస్తుందో అవి నీ జీవితాన్ని నాశనం చేస్తానన్న విషయం గుర్తించుకో. అందుకే తల్లి, ఎలాంటి కోపాన్ని నీ మనసులో నింపుకోకు. ప్రశాంతంగా నువ్వు చేసే పనిని చెయ్యి. నీ సమస్యలన్నింటికీ పరిష్కారం నేను చూపుతాను బిడ్డ. నువ్వు చేసే ప్రతి పనిలో, నువ్వు వేసే ప్రతి అడుగులో నీకు విజయాన్ని అందిస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికతో నీ సాయి మీద నమ్మకంతో ఉండు. నీకు అంతా శుభం జరుగుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఇది నేను మీకు మొదటిగా చెప్పినట్లుగా ఎవరి మనసు అయితే చాలా సున్నితంగా ఉంటుందో, ఎవరైతే ప్రతి విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడుతూ ఉంటారో, ఎవరైతే తమ కోరికలు తీరట్లేదని కోపంతో ఉద్రేకంతో ఊగిపోతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా బాబాగారి సందేశాన్ని ఇచ్చారండి. మీరు ఆ కోపాన్ని, ఆ క్రోధాన్ని పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండటం నేర్చుకోండి ముందు. ఆ తరువాత బాబాగారు మీ జీవితాన్ని ఎలా మారుస్తారో మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒక కోపం వచ్చినప్పుడు, ఎంతో క్రోధం మీ మనసులో ఉన్నప్పుడు మీకు ఎలాంటి పరిష్కారాలు కూడా దొరకవండి. ఎందుకంటే మీ మనసు ఆలోచించలే. ఆ కోపం, అసూయ అనేది మీ ఆలోచన శక్తిని కమ్మేస్తుందండి. అప్పుడు మీరు ఏ సమస్యకి కూడా పరిష్కారం కనుక్కోలేరు. ఎటు చూసినా సరే మీ దారులన్నీ మూసుకుపోయినట్లు మీకు కనిపిస్తుంది. నిజానికి మీకు ప్రతి దారి తెరచి ఉంచుతారండి బాబాగారు.
మీరు ఏ దారిలో వెళ్ళినా సరే కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా మీకు పరిష్కారం దొరుకుతుంది. కానీ ఆ పరిష్కారం మీకు కోపంలో ఉన్నప్పుడు, మీ మనసు అసూయతో నిండిపోయి ఉన్నప్పుడు ఆ పరిష్కారం దొరకదు. ఎందుకంటే మీ మనసు పరిష్కారం వైపు వెళ్ళదు, ఆలోచించదు, ఆలోచనా శక్తిని కోల్పోతుంది. అందుకే తన బిడ్డల్లో కొంతమందికి మాత్రమే అండి ఇది. అంటే చాలా వరకు మనిషి అన్న తర్వాత కోపం వస్తుంది, కానీ చాలా వరకు అదుపు చేసుకుంటారు. కానీ కొంతమంది పాపం వాళ్ళ మనస్తత్వం వల్లను, లేదంటే వాళ్ళ సున్నితమైన మనసు వల్లను, లేదంటే వాళ్ళు ఎవ్వరికి ఏ హాని చేయకపోవడం వల్ల నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి కోపం వల్లను వాళ్ళు ఆ ఆలోచన శక్తిని కోల్పోతారండి. విపరీతమైన కోపం వచ్చేస్తుంది, దుఃఖానికి లోనైపోతూ ఉంటారు. అలాంటి సమయాల్లోనే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ప్రశాంతంగా ఆలోచించటం నేర్చుకోండి, బాబా గారిపై పూర్తి విశ్వాసాన్ని ఉంచండి. మీ సమస్యలు ఆ తండ్రికి చెప్పాక మనశ్శాంతిగా మీరు ఉండటం నేర్చుకోండి. ఎప్పుడైతే మీ మనసు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు ఒక సమస్యకి ఒక పరిష్కారం కాదండి, 100 పరిష్కారాలు వెతుకుతుంది. బాబాగారు అలా చూస్తారు. అందుకే అండి బాబాగారు ఈ సందేశం రూపంలో తన బిడ్డలందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేశారని చెప్పొచ్చు. నేను ఎందుకు అలా అంటూ ఉన్నానంటే, కోపంలో ఉన్నప్పుడు, లేదంటే మనసంతా దుఃఖంతో నిండిపోయి ఉన్నప్పుడు, అసూయతో నిండిపోయి ఉన్నప్పుడు ఏ సమస్యకి కూడా మనం ఒక పరిష్కారాన్ని కనుక్కోలేమండి. అదే ఎవరైతే ఆ సమస్య వచ్చినప్పుడు తమ సహనాన్ని కోల్పోరో, ప్రశాంతంగా ఆలోచిస్తారో వాళ్ళు ఆ సమస్య నుంచి బయటపడతారండి. అంటే మనం ప్రశాంతంగా ఉన్నంత మాత్రాన బాబాగారు మనల్ని తీసుకెళ్లి సమస్య బయటపడేయరండి. నేను చెప్పే దాంట్లో అర్థం ఏంటంటే, మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటామో బాబాగారు మనల్ని ఆ సమస్య నుంచి బయటకు తీసుకురావడానికి చూపించినటువంటి మార్గాలను మనం చూడగలం. అవి మనం చూడాలి అంటే మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉండాలి. అవి కంటికి కనిపించే మార్గాలు కాదండి, అవి మనసుకి కనిపించేటువంటి మార్గాలు. ఆ మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు మాత్రమే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇంతకు ముందుగా మీకు చెప్పినట్టు ఒక్క పరిష్కారం కాదండి, మీకు వచ్చిన ఒక్క సమస్యకి 100 పరిష్కారాలు మీకు కనిపిస్తాయి. బాబాగారు చూపించినటువంటి ఆ దారులలో ఏ దారిలో వెళ్ళినా సరే మీరు మీ సమస్య నుంచి బయటపడిపోతారు, మీరు అనుకున్నటువంటి గమ్యస్థానానికి మీరు చేరుతారు ఫ్రెండ్స్. అందుకే బాబాగారు ఏం చెప్తున్నారో క్షుణ్ణంగా అర్థం చేసుకోవటం ముఖ్యం ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈ సందేశంలో బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ప్రతి బిడ్డకి అర్థమైందని నేను భావిస్తూ ఉన్నాను. బాబాగారు చూపించినటువంటి మార్గంలో మనందరం నడుచుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.